బుల్లితెర నటి పవిత్ర ఈ పేరు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. జీ తెలుగులో ప్రసారం అవుతున్న త్రినయని సీరియల్లో అలానే అత్త క్యారెక్టర్లో తిలోత్తమ అనే క్యారెక్టర్లో తన ఎంత మంచి గుర్తింపును పేరును సంపాదించుకుందో మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. పవిత్ర త్రినయని సీరియల్లో మనని ఎంతగానో అలరించిందో అలానే ఈ రోజు తను లేదు అనే ఒక చేదు వార్త అందరినీ ఎంతగానో కుప్పకూల్చేసింది. అయితే ఇప్పుడు పవిత్ర అయితే రోడ్ యాక్సిడెంట్లో మరణించినట్టు కూడా చేదు వార్త బయటకు వచ్చేసింది. కానీ చాలా మంది అభిమానులు మాత్రం తనని మర్చిపోలేకపోతున్నారు. త్రినయని సీరియల్తో ఎంతగానో అలరించిన పవిత్ర ఇలా అవ్వడం అన్నది చాలా బాధాకరంగా ఉంది అంటూ చాలా మంది అభిమానులు కన్నీరు పెట్టుకుంటున్నారు. అయితే ఈ రోజు పవిత్ర మరణంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు అభిమానులు అందరూ. అయితే పవిత్ర చాలా విషయాలు కూడా అందరితో ఒక ఇంటర్వ్యూలో కూడా వెల్లడించింది. నిజ జీవితంలో ఎన్నో అనుభవాలను ఎదుర్కొన్నాను. అలానే నా జీవితంలో ఏ రోజు కూడా హ్యాపీ లేకుండా పోయింది. అలానే తన భర్తతో కదా నా పిల్లలతో కూడా ఇప్పుడు ఆనందంగా గడపలేకపోయాను. పవిత్ర చాలా ఇంటర్వ్యూలో చాలా బాధపడుతూ అందరికీ వెల్లడించింది. అయితే ఇప్పుడు పవిత్ర ఇలా అవ్వడం అనేది చాలా బాధాకరంగా ఉంది అంటూ అభిమానులు కన్నీరు పెట్టుకుంటున్నారు.